Hello everyone, welcome to Indian Travel Guide. చక్కగా బద్రీనాథ్ కూడా చక్కగా చూసాము, బ్రహ్మకపాలం కూడా వెళ్ళొచ్చాము, మన గ్రామం కూడా అయిపోయింది. ఈ మన గ్రామం తర్వాత అంటే మళ్ళీ చక్కగా నెక్స్ట్ అంతా కూడా ఇంటికే పయనం. ఎట్లా అంటే జోషిమఠ వెళ్తాము, మధ్యలో 2-3 ప్రయాగాలు ఉన్నాయి, ఆ తర్వాత ధారాదేవి ఆలయం ఉంది. అలా చూసుకుంటూ మనం ఋషికేశ్ వెళ్ళి హరిద్వార్ మీదుగా చక్కగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి హోమ్ టౌన్ వెళ్ళిపోతాం. చార్ధాం చక్కగా కంప్లీట్ అయితే ఇప్పుడు ఏంటంటే మన గ్రామం నుంచి ఇక మనం ఇంటికే దారి అనమాట. ఈ దారిలో ఏంటంటే మన గ్రామం నుంచి 40 కిలోమీటర్ల దూరంలో hanuman chatti ఆలయం ఉంది. అది చాలా విశిష్టం అండి. ఎంత విశిష్టం ఉందంటే కనుక మహాభారతంలోకి వెళ్ళిపోవాలంటే ఆ విశిష్టత తెలవాలంటే. ఇప్పుడు పాండవులు కౌరవులు జూదమాడారు కదా, తెలుసు కదా. ధర్మరాజు అలా పందెం వేయకుండానే 20 సార్లు పందెం శకుని వేసాడు, ఇది కూడా వేయలే. సరే ఏదో జరిగింది, ఆ సెక్షన్ వేరు. ఆ తర్వాత ఏంటంటే ఆ తర్వాత అన్నమాట ప్రకారం ఓడిపోయారు, చక్కగా అరణ్యవాసాలకి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయినప్పుడు ఏమైపోయిందంటే మీకు కాదు తెలుసు కదా, ద్రౌపది ఐదుగురు భర్తలతోటి అలా ఉంటున్నప్పుడు ఏమైందంటే ఒక సందర్భంలో హిమాలయాలు వెళ్ళిపోయారు. అరణ్యవాసం అంటే వెళ్ళిపోవాలి కదా హిమాలయాలు. హిమాలయాలకి వెళ్ళినప్పుడు ప్లస్ భీముడును ద్రౌపది చక్కగా ఏకాంతంలో ఉన్నప్పుడు ఆ హిమగిరి సొగసులు చూశారు కదా. ఏమండి హిమాలయాలు అంత అందంగా ఉంటాయండి. చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు అసలు వెళ్ళాల్సింది అక్కడికండి. చక్కగా ఏ బద్రీనాథ్ వెళ్ళండి, అక్కడ ఉండండి. నేను వ్యాలీ ఆఫ్ ఫ్లవర్ వసుధరాకి ఏమి ట్రెక్కింగ్ చేయమంట్లా, వెళ్ళండి హాయిగా చక్కగా బద్రీనాథ్ చూడొచ్చు. అట్లాగే ఏంటంటే గంగోత్రి చూడొచ్చు, 2 ధాములు చూడొచ్చు. కష్టమైనది కాదు, నేనేం వెళ్ళొద్దు అంటలేదు, నేను చక్కగా వెళ్ళండి హిమాలయాలు చూడండి. ఎన్ని ప్లేసులు ఉన్నాయి హిమాలయాలు, అద్భుతమైన ప్లేసులు ఉన్నాయి. సో ఆ విషయం పక్కన పెట్టేద్దాం. అలా ఏకాంతంతో ఉన్నప్పుడు ఆ ప్రకృతి అంతా మైమరిచిపోయి ఆ హిమగిరి ఆనందాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమైపోయిందంటే కనుక ద్రౌపది ఏం చేసిందంటే భీముడితోటి చక్కగా సరస సంభాషణ జరుపుకుంటుండగా పైనుంచి ఏం చేశాడంటే కుబేరుడు వెళ్తున్నాడండి. వెళ్తూ వెళ్తూ అతని చేతిలో పుష్పం ఉంది. అంటే శివపూజ కోసం కైలాసానికి వెళ్తున్నప్పుడు పూలు తీసుకెళ్తాడు కదా, ఆ పువ్వు జారి అది వచ్చి వచ్చి ఖచ్చితంగా ద్రౌపది ఇలా చేతిలో పడిపోయి అసలు అద్భుతమైన ఆ పుష్పం చూసి ద్రౌపది మైమరిచిపోయి అసలు పరమానందం చెందేటప్పటికల్లా వెంటనే అడిగిందనమాట. ఇప్పుడు ఎట్లాగూ భర్త పక్కనే ఉన్నాడు భీమసేనుడు, అప్పుడు ఆ టైంలో తనకేమన్నా అనిపిస్తే అడుగుతారు కదా సహజంగా, నాకు ఇలాంటి పూలు చాలా కావాలి, నువ్వు ఎట్లయినా తీసుకురా, నేను శివుడికి పూజ చేయాలి అని. సరే ఆ టైంలో ఎవరైనా అడిగితే కాదంటారా? కాదనలేదు కదా. కాదు నేను ఖచ్చితంగా నేను తెస్తానంటే కాదు ఇప్పుడే వెళ్ళు, ఏం చేస్తా. అందుకే భార్యకి మాట ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట ఇవ్వండి. ఇచ్చామా వెంటనే బయలుదేరాల్సిందే, shopping అయినా ఏదైనా సరే. ఆ కాలంలో shopping లేవు కాబట్టి నేను ఊరికి జస్ట్ సరదాగా చెప్తున్నానండి, don't think otherwise, okay. ఆ తర్వాత ఏంటంటే చక్కగా భీముడు ఏం చేశాడంటే కదేసుకొని భార్య అడిగింది, అది కూడా తీర్చలేకపోతే ఎట్లా అని చెప్పి వెళ్ళిపోయాడు. చాలాసేపు ఆ హిమాలయాలు అంతా తిరిగాడండి, ఎక్కడ కనబడట్లా. దాంతో అడ్డం వచ్చింది దాన్ని దీన్ని కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టు చేశాడు, పర్యావరణాన్ని ఇష్టం వచ్చినట్టు చేసేసాడు. దాంతో హనుమంతుడి కోపం వచ్చింది.
నేను ఇప్పుడు ఇది కాదు ఎందుకు చెప్తున్నానంటే 14 రోజులు chardham yatraలో నేను ఎన్నో చోట్ల ఇష్టం వచ్చినట్టు పడేశారండి. ప్లాస్టిక్ కావచ్చు, కవర్లు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇష్టం వచ్చినట్టు పడేశారండి. కనీసం కామన్ సెన్స్ ఏమంటే 90 మంది కరెక్ట్గా ఉన్నా 10 మంది చేసి అక్కడే ఉంటాయండి. హిమాలయాలు అంటే ఎంత పెద్ద ప్లేస్ అండి, బస్సులో తాగడం పడేయడం. కాబట్టి దయచేసి ఈ గాథ నేను చెప్తున్నానండి. దాంతో హనుమంతుల వరకు ఎట్లాగో హనుమంతుల వరకు హిమాలయాల్లో కదా ఉండేది, చూశాడు భీముడు, ఏంటి పర్యావరణం అంతా పాడు చేస్తున్నాడు అని చెప్పేసి ఏం చేశాడంటే ఈ hanuman chatti ఆలయం దగ్గర ఒక వృద్ధ కోతి మారి ఆ తోకని చివరి వరకు పెట్టాడు. చాలామందికి ఈ గాథ తెలిసే ఉంటుంది. ఆ గాథలో అర్థం ఏంటి చెప్పంటే పర్యావరణాన్ని పాడు చేస్తే హనుమంతుడు శిక్షిస్తాడని. సరే, దగ్గరికి రావటం, ఆ తోక అడ్డం ఉండటం, ఇవన్నీ చూసి ఏ తోక తీయంటే తోక తీయడం అవన్నీ ఏం లేవు, కావాలంటే తీసి పక్కన పెట్టుకోవటం తెలుసు కదా చాలామందికి కాదు. ఆ తర్వాత భీముడు ఎత్తలేక ఎత్తలేక రెండు చేతులతో ఎత్తి ఒక చేతితో ఎత్తి నానా తిప్పలు పడి ఎత్త చేసి ఏం చేసినా ఏమీ అవ్వదు. దాంతో ఏమైపోయిందంటే ఆ తర్వాత తప్పు తెలుసుకొని హనుమంతుల వారికి నమస్కారం పెట్టి, నువ్వు మామూలు వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆంజనేయుడివి హనుమంతుడు అని దండం పెట్టాడు. అప్పుడు ఏం చేశాడంటే హనుమంతుడు, చక్కగా వెళ్ళమ్మ నువ్వు, వెళ్ళు, కుబేరుడి తోటలో ఉంది ఆ సౌగంధిక పుష్పాలు, అవన్నీ తీసుకొచ్చి నీ భార్యకి ఇవ్వు, అహంకారం తగ్గించుకో, నెక్స్ట్ ఇది ఉంది నీకు కురుక్షేత్రం ఉంది, అర్జునుడు రథం మీద ఉంది, మరి భీముడు ప్రార్థిస్తే అలా జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క hanuman chatti ఆలయాన్ని దర్శించి ఈ గాథని చక్కగా ఒకసారి నెమరేసుకొని ఆ తర్వాత ఈ గుర్తు పెట్టుకొని చక్కగా ఏంటంటే మీరు ప్లాస్టిక్ ఇట్లాంటివన్నీ కూడా ఎవరైనా వేస్తుంటే ఇది కరెక్ట్ కాదని చెప్పండి. ఓకే, మరి నెక్స్ట్ ఏంటంటున్నారు, జోషిమఠ్ నుంచి ప్రయోగాలు ఉన్నాయి, ఆ ప్రయోగాలు కూడా చూసేద్దాం నెక్స్ట్ వీడియో. Okay, bye.